అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్కతోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్తలు అందుతాయి. వాటిని విని మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు శుభవార్తలు విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు, ఎగిరి గంతులేస్తారు. ఈరోజు మీరు మీరు మీ ప్రవర్తన కారణంగా అందరినీ ఇట్టే ఆకర్షితులు చేసుకోగలుగుతారు. ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా మంచి ప్రదర్శన కొనసాగిస్తారు. అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. సంబంధంలో మంచి ప్రవర్తన అనేది రావడం సాధ్యమవుతుంది. ఆటంకాలన్నీ స్వయంచాలకంగా తొలగించబడతాయి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి చిన్న విభేదాలు పరిష్కారంగా ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు బయట ప్రయాణించే సందర్భంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వేరే వారి కారణంగా మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు గొప్ప గొప్ప విషయాలను తెలుసుకోవాలని విద్యార్థిని విద్యార్థులు అయితే ఆసక్తిగా ఉంటారు. సహనంతో పనిచేయటం వల్ల ఈ రోజు మంచి శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. కుటుంబంలో పనులు చేయబడతాయి. జీవితంలో సౌకర్యాలు పెరుగుతాయి. ఫీల్డ్లో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. ఈ రోజు శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి డబ్బు అనేది అప్పుగా ఇవ్వకండి. కుటుంబంలో సభ్యులు కఠినంగా ఉండవచ్చు. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ప్రేమగా వ్యవహరించాలి. లేకపోతే సమస్యలు అనేవి పెరిగిపోతాయి. పూర్తి ప్రణాళికలతోటి పనిచేయండి. డబ్బు పరిస్థితి మెరుగుపడుతుంది. మనసు యొక్క ఆందోళన అధిగమించబడుతుంది. ఈ రోజు లాభం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రజలు మీ పనిని ప్రశంసిస్తారు. సంబంధాలను బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తారు. ఉద్యోగం మార్చడం మానుకోండి. ఈ రోజు రాశివారు జీవిత భాగస్వామి నుండి సహకారం లభిస్తుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. వ్యాపార వేగంతో లాభం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కెరీర్కు సంబంధించిన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. ఆనందం, సౌకర్యాలపై ఖర్చు పెరుగుతుంది. ఈ రోజు రాశివారు మాత్రము కొన్ని విషయాల, కుటుంబ విషయాల గురించి బయట వారితో చర్చించకుండా ఉంటేనే మంచిది. సంభాషణ మీద జాగ్రత్త వహించాలి. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. వృధా చేసిన చర్చలు నివారించండి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. కోరుకున్న వ్యక్తితో వివాహాల వివాహమయ్యే అవకాశం కూడా ఉంది. ఇక వివాహానికి ఉన్న అడ్డంకులు తొలగించబడతాయి. పునర్వివాహ పునర్వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా శుభదినముగానే ఉంటుంది. ఎవరైతే మరి ప్రేమ వివాహం చేసుకున్నారో వారు సఫలీకృతం అవుతుంది. గతంలో మీ జీవితంలో ఏదైనా మీకు జరిగి ఉంటే సంఘటన, ఆ సంఘటన గురించి తలుచుకుంటూ బాధించాల్సిన అవసరం లేదు. ఆ సంఘటనతో నుండి మీరు బయటకు రావాలి. ఈ రోజు మీరు వ్యతిరేకంగా ఉన్నటువంటి విషయాల గురించి చర్చించకండి, ఆలోచించకండి. లేకపోతే అనారోగ్య సమస్యలు బాగా వేధిస్తాయి. ఈ రోజు మీ ఆలోచనలు పాజిటివిటీగా ఉంచండి. అప్పుడే మీ పనులు పూర్తవుతాయి. సమస్యలు అనేవి తొలగించబడతాయి. ఈ రోజు రాశివారు మాత్రము చక్కగా అన్ని సమస్యల నుంచి కూడా బయటపడే మార్గాన్ని కనుగొనడం వల్ల మేలు పొందుతారు. పరిస్థితులన్నీ కూడా సర్దిద్దుకోగలుగుతారు.
ఈరోజు తెలివితేటలను ప్రదర్శించటం వల్ల మేలు కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు తప్పకుండా విజయవంతులు అవుతారు. ధైర్యం ఉంటుంది. వీళ్ళు శక్తి ధైర్యంతో అన్ని పనులు చేస్తారు. కొత్త ధనాన్ని అనుభవిస్తారు. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా మంచి ప్రవర్తన కొనసాగించే అవకాశాలు సఫలీకృతం అవుతారు. మనసులో ఉన్నటువంటి ఏదైనా విషయం ఉంటే భార్యతోటి చర్చించటం వల్ల దానికి తగిన పరిష్కారం కూడా భార్య వల్ల ఈ రోజు లభించే అవకాశం కూడా ఉంది. సహాయ సహకారాలు పూర్తిగా అందుకోవడం అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. భార్య భర్తల మధ్య సంబంధాలు మాత్రం చాలా బాగా కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఫలితాల ద్వారా ఉత్సాహవంతంగా అయితే కనిపిస్తున్నారు. ఈ రోజు ఈ రాశి వారు మాత్రం శత్రువుల నుంచి కూడా జాగ్రత్తగా ఉండాలి. బంధువులలో కూడా శత్రువులు ఉన్నారనే విషయాన్ని తెలుసుకుంటారు. అయితే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రువుల నుంచి ఎటువంటి హాని దరిచేరకుండా ఉండటానికి మెడలో హనుమాన్ రక్షా యంత్రంగా ధరించటం వలన మరియు ఉదయం పూట మరి హనుమాన్ చాలీసా పదకొండు సార్లు జపించటం వలన శుభప్రదంగా ఉంటుంది. దాంతోపాటు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. రాశి వారికి అంతా కూడా మరి శుభప్రదంగా ఉంటుంది. వృధా చేసిన చర్చలను కూడా నివారించండి. ఈ రాశి వారి లక్ష్యంపై దృష్టి పెట్టడం వల్ల సఫలీకృతం అవుతారు. మంచి ఫలితాలను సాధించడంలో లక్కీ సంఖ్య మరి చూసినట్లయితే గనక ఈ రాశి వారికి డెబ్బై రెండు మరి లక్కీ కలర్ అయితే వైలెట్. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము దోష నివారణ చర్య చేపట్టడం వల్ల మంచి ఫలితాలను సాధించుకోగలుగుతారు. పరిహారంలో మరి పరిహారం గురించి చూసినట్లయితే గనక యాలకులు డెబ్బై ఐదు గ్రాముల యాలకులు డెబ్బై ఐదు గ్రాముల లవంగాలు తీసుకోవాలి. మరియు ఒక మట్టి కుండను కూడా కొని తెచ్చుకోవాలి. దాంట్లో యాభై గ్రాముల పచ్చకర్పూరం వేయాలి. నిండుగా వేసేసి ఆ పచ్చకర్పూరాన్ని మండిస్తున్నప్పుడు మహాగణపతి మూల మంత్రము స్తుతిస్తూ ఆ మట్టి కుండలో వేసినటువంటి యాలకులు డెబ్బై ఐదు గ్రాముల యాలకులు డెబ్బై ఐదు గ్రాముల లవంగాలను పచ్చకర్పూరంతో కాల్చివేయాలి. కాల్చినప్పుడు మంత్రాన్ని జపిస్తూనే ఉండాలి. పూర్తిగా కాల్చే వరకు కూడా జపించాలి. ఆ తర్వాత బూడిదగా మారినటువంటి ఆ యాలకుల లవంగాల పొడిని చిటికెడు తీసుకొని ఇంటి గుమ్మం ముందు ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై సమయం మధ్యలో మీరు ఇంటి గుమ్మం ముందు కుడివైపు నుండి ఎడమవైపు దిశగా ఒక లైన్గా వేయాలి. చిటికెడు వే ఇలా వేస్తూ పోవాలి. ఇక ప్రతిరోజు కూడా ఈ రోజు నుండి ప్రతిరోజు ఈ విధంగానే చేయాలి. ఇలా చేసినట్లయితే మీకు దోష నివారణ జరిగి అన్ని శుభాలు కలుగుతాయి. మీ ఇంటి నుండి నెగిటివిటీ అంతా కూడా బయటకు తొలగించబడుతుంది. కేవలం పాజిటివిటీ మాత్రమే దక్కుతుంది. అన్ని విధాలుగా మీకు శుభకరంగా ఉంటుంది. మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా తొలగించబడతాయి. చక్కగా మీరు విజయం సాధించడం జరుగుతుంది. మరియు ఈ రోజు ఈ రాశి వారికి లక్కీ కలర్ అయితే మరి వైలెట్. ఈ రోజు ఈ పరిహారము చేసిన తర్వాత కనుక ఈ రోజు ఈ రాశి వారు మాత్రం మహావిష్ణు ఆలయ దర్శనం చేసుకునటం వలన శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.